2024వ సంవత్సరంలో 9 నెలలు తన కాపుదలతో సంరక్షించి 10వ నెలలోకి అడుగుపెట్టించిన త్రియేక దేవునికి కృతజ్ఞతాభివందనములు తెలుపుతూ 2024వ సంవత్సరము October 1వ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 26వ వచనము. నూతన హృదయము మీకు ఇచ్చెదను, నూతన స్వభావము మీకు కలుగజేసెదను. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, ఆయన మన పితరులకు ఇచ్చిన ఈ దేశంలో మనల్ని నివసింపచేస్తున్నాడు. ఈ దేశంలో సురక్షితముగా నివసించడం దేవుడు మన పితరులకు ఇచ్చిన వాగ్దాన ఫలితమని గ్రహించాలి. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించే మనల్ని ఆయన తన ప్రజలుగా అంగీకరిస్తూ ఆశీర్వాదాలు నిరంతరం కుమ్మరిస్తున్నారు. నూతన హృదయం, నూతన స్వభావములను కలుగజేయడమే కాక ఇతరులు అనుభవిస్తున్న కరువు, లేమి మన దరి చేరనీయకుండా చెట్ల ఫలములను, భూపంటలను, గర్భఫలములను, సంపాదన మొదలైన విషయములలో వర్ధిల్లచేసి దీర్ఘాయుషుతో దీవించి విస్తరింపు చేస్తున్నారు. మన గ్రామం, పట్టణం, దేశంలోనూ సురక్షితముగా నివసింపచేసి ఏదైతే మనం కోల్పోయామో, ఏ సమస్యలతో మనం పీడింపబడుతున్నామో వాటిని అవలీలగా తొలగించి పాడైపోయిన స్థలములను మరలా కట్టి నిలువబెట్టి ఘనపరుచుతానని వాగ్దానం ఇచ్చిన దేవునికి కృతజ్ఞత గలవారముగా ఉండాలి. యేసుక్రీస్తు నామమున ఈ నెలంతా తన రెక్కల చాటున సురక్షితముగా నివసింపచేసి పట్టజాలనంత దీవెనలతో మనెల్లరినూ నింపునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ Maranatha.